Srikalahasti లో శనివారం బక్రీద్ వేడుకలను ముస్లింలు ఘనంగా నిర్వహించుకున్నారు. త్యాగానికి ప్రతీకగా భావించే బక్రీద్ వేడుకలను Srikalahasti లోని ముస్లింలు ఘనంగా జరుపుకున్నారు. శనివారం ఉదయం ఆయా ప్రాంతాలలోని ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దైవ ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకుంటున్నామని మత గురువులు తెలియజేశారు. ప్రార్థనల అనంతరం ముస్లింలు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ బక్రీద్ వేడుకల్లో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాల్గొని ముస్లింలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మైనారిటీల సంక్షేమార్థం ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు. సంబంధిత మంత్రులతో మాట్లాడి ఆ నిధులను తీసుకుని వచ్చి Srikalahasti లోని మైనారిటీలు ప్రార్థనా మందిరాలు, మసీదులు, కళ్యాణ మండపాలు నూతన హంగులతో ఏర్పాటు చేయడానికి కార్యాచరణ చేపడుతున్నామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మునిరాజనాయుడు, బషీర్, అస్మత్, సాహిద్ తదితరులు పాల్గొన్నారు.
आज बकरीद के दिन पे मस्जिद को आए, अल्लाह को दुआ के कालासर में जो जो मेरे मुसलमान भाई है सब जने अल्लाह की दुआ से महफूज रहना, बरकरार रहना, सबको अल्लाह का दुआ रहना, ये हमने आज मस्जिद में प्रेयर किया। అందరూ కూడా Srikalahasti ఎవరైతే ఉన్నారో మా ముస్లిం సోదరులకి, మా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికి కూడా బక్రీద్ ముబారక్. ఈ రోజు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చాలా స్కోప్ ఉంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మైనారిటీస్ కి చాలా మ్యాచింగ్ గ్రాంట్ లెక్కన 70-30 లేకుంటే 90-10 ప్రకారం ఇచ్చడం జరుగుతుంది. డెఫినెట్ గా ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ లో మైనారిటీ లీడర్స్ ఉన్నారో వాళ్ళని కలుస్తాను డెఫినెట్ గా. అట్లనే స్టేట్ గవర్నమెంట్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా, అట్లనే లోకేష్ గారు మరి ఇక్కడ అరబిక్ స్కూల్ పెడతాను కూడా మాటలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా డెఫినెట్ గా వాళ్ళని కలిసి ఎక్కడ పెట్టాలో ఎలా పెట్టాలని కూడా డెఫినెట్ గా వచ్చే ఇక్కడికైతే మాత్రం నా ఆశ, నా సంకల్పం దేవుడి దయ వల్ల, అల్లా దయ వల్ల డెఫినెట్ గా ఇక్కడ షాదీ ఖానా ఒక 1500 మందితో 2000 మందికి డెఫినెట్ గా షాదీ ఖానా వచ్చే 1.5 years 2 years లో ఓపెన్ చేసేదాన్ని మళ్ళీ వస్తాం.